అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కుల్లం కుల్లం వార్తలతోటి మళ్ళీ వచ్చేసిన నేను. ఇవాళ హెడ్లైన్ చూద్దాం మరి. యూరియా కోసం ఊర్లన్నీ రోడ్లెక్కినాయి. బీజేపీకి వ్యతిరేకంగా ఓటు చోరీపై రాహుల్ గాంధీ ఎత్తడట పోరాటం. తెలంగాణకు రాహుల్ గారు చేసేది కూడా ఓటు చోరీ అంటున్న KTR సారు. మంత్రి సురేఖక్క ఇంటి ముందట మరో ధర్నా. కార్మికులు చెప్తారట ఆకలి మంట. పట్నంలో రోడ్లన్నీ ఆగమాగం, పడవలో పోవాలంటున్నారు ఆడున్న జనం. వెనకట కుంభకర్ణుడు వండుకుంటే ఆయన లేపనికి బూరెలు, సప్పుళ్ళు, డప్పులు, దర్వులు వేసి లేపేటోళ్ళనే కదా మనం విన్నాం కదా. ఆ గట్లనే మన ముఖ్యమంత్రి సార్ను కూడా ఏ సప్పుడు తోటి లేపితే లేస్తాడో సార్ మరి.
ఈడ ఆడ, ఈ జిల్లాలా ఆ జిల్లాలా అని కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇప్పుడు ఇదే లొల్లి నడుస్తుంది. పాపం రైతులు చిన్న తిప్పలు పడతలేరుల్లా. పంట ఏసిరి, యూరియా బస్తాలు దుకాణాలలో దొరుకుతలేకపోయేసరికి రైతులంతా ఆగమాగమై రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేస్తుర్రు. దీనికి రేవంత్ సార్కు ఎందుకు పడతలేదు? ఎందుకు నిద్ర లేస్తలేడు సార్ ఇంకా? పైగా మీదికేంచి యూరియా కొరత లేదని పోలీసులతోటి గెదుముతున్నారు. మరి కొరత లేకపోతే ఎందుకు జనాలు రోడ్డు మీదకి వస్తున్నారు సారు? చెప్పులు లైన్ల పెట్టి చీకట్ల లైన్ల నిలబడి రోజుల్ని మళ్ళెందుకు తీసుకొస్తుర్రు సారు మరి?
మందిది మంగళారం మన సోమవారం అన్నట్లే ఉంది మన రాహుల్ గాంధీ సార్ ముచ్చట. బీజేపీకి వ్యతిరేకంగా ఓటు చోరీ మీద మన రాహుల్ గాంధీ సారు పోరాడుతున్నాడు. కరెక్టే, మంచిగానే కొట్లాడుతున్నాడు. మరి తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన 420 హామీల ముచ్చటేంది సారు? ఇక ఇదే ముచ్చట మీద రాహుల్ గాంధీ సార్కు KTR సారు కౌంటర్ ఇచ్చిండు. చలో చూడుర్రి మీరే.
అవును, మీరు బీజేపీ ఓటు చోరీ మీద కొట్లాడుతురు సరే గాని తెలంగాణ ప్రజలకు ఇచ్చిన 420 హామీల ముచ్చట ఎటువైంది రాహుల్ గాంధీ సారు? 100 రోజుల్లో 420 హామీలు అమలు చేస్తానంటివి కదా, ఏమైంది సారు? ఇచ్చిన మాట తప్పి అమలు చేయకుండా ఉండుడు ఇది ఓటు చోరీ కిందికి రాదా అని రాహుల్ గాంధీ సార్ను KTR సారు గట్టిగానే అరుచుకున్నాడు. అంతే కదనుల్లా, అది ఓటు చోరైతే ఇది కూడా ఓటు చోరే కదనుల్లా. ఎన్ని మాటలు చెప్పిర్రు, నిరుద్యోగులకు నిలబడి హామీలు ఇచ్చిపోయిండు రాహుల్ గాంధీ సారు. ఒక్కరికన్నా నోటిఫికేషన్ వేసిండా, ఉద్యోగం ఇచ్చిండా? తులం బంగారం ఏది, స్కూటీలు ఏవి, కళ్యాణ లక్ష్మి ఏది, మహిళలకు 2500 ఏవి? ఇట్లా ఒక్కటి కాదు రెండు కాదు 420 హామీలు ఏవని KTR సారు జర గట్టిగానే అరుచుకున్నాడు రాహుల్ గాంధీ సార్ను. మరి
షెవటోని ముందట శంఖం ఊదితే ఎట్లుంటది? శంఖం ఎంత ఊదినా వానికి వినబడుతుందా? గట్లే ఉంది మన కాంగ్రెస్ పరిస్థితి కూడా. వివాదాస్పద వ్యాఖ్యలకు కేర్ ఆఫ్ అడ్రస్ హక్కు ఉంది కదా మన సురేఖక్క. ఇంటి ముంగట మధ్యాహ్న భోజనం పెండింగ్ డబ్బులు రాలేదని కార్మికులంతా గేట్ కాడ నిలబడ్డరట. చలో వాళ్ళ బాధ ఏందో చూద్దాం పారి.
ఆగోనట మన మంత్రి కొండా సురేఖ అక్కకు ఇంటి ముంగట మధ్యాహ్న భోజన పథకం డబ్బులు రాలేదని, పెండింగ్ డబ్బులు జప్పని ఇయ్యమని వాళ్ళ బాధ ఎల్లవోసుకొని కచ్చిర్రు. అక్కకు టైం ఎక్కడిది? అయినా అక్క వెరీ బిజీ కదా. ఆ అవసరం లేని మాటలు మాట్లాడు మీద పెట్టిన మనసు అక్క ఇసోంటి సమస్య మీద ఎందుకు పెడుతుంది? పాపం మీ బాధ ఇయ్యల రేపట్ల తీరుతుందో లేదో పొరి. నిరసన తెలుపుతున్న గోసలు చెప్పుకొని వచ్చిన వాళ్ళ నోళ్లను పోలీసులు నెట్టి అదుపులోకి తీసుకుపోయిందట. ఇక ఇది మరి అక్క చేపిస్తున్న పని, గిట్లుంటది అక్కతోటి.
గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో దూరమేమిటో తెలియదు పాపం. ఆ అవును, మళ్ళా ఈ పాటని యాద్ చేసుకుంటే పట్నం ప్రజలు, అవసరానికి పట్నం పోయే ప్రజలు నేర్చుకోర్రి. ఆ మరి ఏడ ఏముందో తెలుస్తలేదట. ఇట్లే పడవలేసుకొని తిరుగుడు అలవాటు చేసుకుంటే మంచిది కావచ్చు, అట్లే కొడుతుంది.
ఆ అవునుల్లా, పట్నానికి మూడు దిక్కుల సముద్రం ఉన్నది అని మన సీఎం సారే చెప్పే. ఇట్లా వరదొచ్చినాయి, లేకపోతే ఎస్ఆర్ఎస్పి నీళ్లు మూసి కలిసినాయి, గందుకే ఇట్లా హైదరాబాద్ పరిస్థితి గిట్లా అయింది. ఏం చేస్తాం, మేం కాదుల్లా, మన సీఎం సారు మన మంత్రుల సార్లే ఇట్లా చెప్తురు. మరి నిజంగానుల్లా వానకు చెరువులు ఎక్కువనే అయింది హైదరాబాద్ రోడ్లన్నీ. మేము చెరువుల ఇండ్లు కట్టుకోవడం కాదయ్యా, ఇండ్లు కట్టుకున్న చోటే చెరువులైనాయి అంటుండ్రు ఆడి ప్రజలు. కానీ మన సీఎం సారు మంత్రి సార్లేమో గిట్ల అంటుర్రు. మొత్తానికి ఏమో గాని మొత్తానికి పట్నం రోడ్లన్నీ ఆగమాగమే ఉన్నాయి.